ఆషాఢ మాసంలో భాగ్యనగరంలో బోనాల సందడి మొదలైంది. ఈసారి కర్ణాటక నుండి ఒక ప్రత్యేక అతిథి రానుంది. ఎవరా అని ఆలోచిస్తున్నారా? కర్ణాటక నుండి లక్ష్మి అనే 33 ఏళ్ల ఏనుగు అమ్మవారి ఊరేగింపులో పాల్గొనడానికి వస్తుంది. జూలై 12న తెలంగాణకు రానున్న లక్ష్మి సికింద్రాబాద్, సబ్జీ మండి ప్రాంతాలలో జరిగే ఊరేగింపుల్లో సందడి చేయనుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు తెలంగాణలో మరీ ముఖ్యంగా భాగ్యనగరంలో బోనాల సందడి షురూ అవుతుంది. నెల రోజుల పాటు హైదరాబాద్ అంతటా బోనం ఎత్తిన ఆడపడుచులు, శివసత్తులు, పోతురాజుల విన్యాసాలతో పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. 2 రోజుల క్రితం అనగా జూన్ 26న గోల్కొండ అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో బోనాల ఉత్సవాలు మొదలయ్యాయి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మ బోనంతో ముగుస్తాయి. ఇక నగరంలో నిర్వహించే బోనాల ఉత్సవాలను చూసేందుకు మన రాష్ట్రం నుంచే కాక పక్క రాష్ట్రాల నుంచి ప్రజలు కూడా తరలి వస్తుంటారు. ఈ క్రమంలో ఈ ఏడాది బోనాల ఉత్సవాలకు కర్ణాటక నుంచి ప్రత్యేక అతిథి కర్ణాటక లక్ష్మి రానుంది. ఇంతకు ఎవరి కర్ణాటక లక్ష్మి అంటే హైదరాబాద్ బోనాల ఉత్సవాలలో కర్ణాటక చెందిన లక్ష్మి ప్రత్యేక అతిథిగా సందడి చేయబోతుంది. ఇంతకు తాను ఎవరంటే ఒక ఏనుగు. అవును, మీరు విన్నది కరెక్టే. బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారి అంబరి ఊరేగింపు కోసం కర్ణాటక నుంచి లక్ష్మి అనే ఏనుగు 33 సంవత్సరాల ఏనుగును తీసుకురాబోతున్నారు. ఇందుకు సంబంధించి కర్ణాటక అటవీ శాఖ నుంచి అనుమతి కూడా లభించింది. బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారి ఊరేగింపు కోసం కర్ణాటక తుంకూరులోని శ్రీ కరిబసవ స్వామి మఠం నుంచి 33 ఏళ్ల ఏనుగు లక్ష్మిని తెలంగాణకు తరలించేందుకు ఆ రాష్ట్ర అటవీ శాఖ ఆమోదం తెలిపినట్టు రాష్ట్ర దేవాదాయ శాఖ తెలిపింది. లక్ష్మిని తెలంగాణకు తరలించేందుకు ఆ రాష్ట్ర అటవీ శాఖ అనుమతి తప్పనిసరి. అటవీ చట్టాల ప్రకారం అన్ని జాగ్రత్తలతో జూలై 12న ఏనుగును తీసుకురాబోతున్నారు. ఇక ఆ తర్వాత దానికి కావాల్సిన ఆహారం, విశ్రాంతి, వైద్యం వంటి బాధ్యతలను చూసుకుంటున్నారు. ఈ ఏనుగు జూలై 14న జరిగే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, 20న నిర్వహించే సబ్జీ మండిలోని నల్లపోచమ్మ మహంకాళి దేవాలయం, 21న అక్కన్న మాదన్న ఆలయాలకు సంబంధించిన అమ్మవారి అంబరి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనబోతుంది. అనంతరం జూలై 23న ఏనుగును తిరిగి కర్ణాటక తరలించనున్నారు. ఇక గత ఏడాది కూడా బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారి ఊరేగింపు కోసం కర్ణాటక నుంచే ఏనుగులు రప్పించారు. బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారి అంబరి ఊరేగింపుతో పాటు మోహరం బీబీఖా ఆలం కోసం కర్ణాటక దావణగెరెలో పాంచచర్య ట్రస్ట్ నుంచి రూపావతి అనే ఏనుగును హైదరాబాద్కు తీసుకువచ్చారు. ఈ ఏడాది ఊరేగింపు కోసం లక్ష్మి అనే ఏనుగును తీసుకురానున్నారు.